హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్‌గా మేడ్చల్ జిల్లాలోని అన్నోజిగూడలో నారాయణ కాలేజీలో తనుష్ అని చెప్పేసి 16 ఏళ్ల ఇంటర్ కుర్రోడు సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది జరిగింది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రిన్సిపాల్‌ని వెంబడించి మరీ కొడుతున్నారు. ఒకసారి అయితే ఆ వీడియో అయితే చూడండి. నేను ఆ నారాయణ కాలేజ్ ప్రిన్సిపాల్ అనుకుంటా. ఆ పిల్లోడు చనిపోయిండు కదా! తనుష్ అనే పిల్లోడు చనిపోయిండు. వాళ్ళు ఆ పిల్లోడు చనిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే పిల్లోడి మీద ఒత్తిడి, పేరెంట్స్ ఒత్తిడి అంటే అట్లా వాళ్ళు ఉంటది చదువు ఒత్తిడి. ఇంకోటి ఏంటి అంటే అక్కడ ఉన్న లెక్చరర్ ఉన్నారు కదా! ఆ లెక్చరర్స్ ఒత్తిడి వల్లే, ఆ ప్రిన్సిపల్ ఒత్తిడి వల్లే చనిపోయిండు అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన మీద తిరగబడ్డారనమాట. చూసారు కదా! ఆ పిల్లోడు చనిపోయిండని చెప్పేసి వాళ్ళ మీద దాడి అయితే చేస్తున్నారు. చూసారు కదా! ఎట్లా తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి బాధ ఉంటది. అది కామన్. ఏంటంటే నారాయణ కాలేజీలో ప్రిన్సిపల్ తనుష్ అని చెప్పేసి 16 ఇయర్స్ పిల్లోడు సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే రీసెంట్ డేస్‌లో ఇలాంటి సంఘటనలు అనేవి చాలా ఎక్కువైతున్నాయి అనమాట. మరి ఎందుకు ఎక్కువైతున్నాయో అర్థం కావట్లేదు. అవి చాలా దారుణమైన విషయం. ఇంకోటి ఏంటి అంటే కుటుంబ సభ్యులు ఇట్లా చేసినందుకు అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మీద, లెక్చరర్స్ మీద దాడి అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ రీసెంట్ డేస్‌లో ముఖ్యంగా నారాయణ కాలేజీలో గర్ల్స్ హాస్టల్‌లో కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ఏరియాలలో ఇలాంటి సంఘటనలు అయితే ఎక్కువైతున్నాయి. స్టూడెంట్స్ సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. కొంతమందికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు. పేరెంట్స్ మాట్లాడట్లేదు అనమాట. అయితే ఇలాంటి సందర్భంలో మరి ఎందుకు ఇట్లా సూసైడ్ చేసుకుంటున్నారు? మరి విద్యార్థుల మీద ఏమన్నా ప్రెజర్ ఉన్నదా? ఏమన్నా తెలియాలి. ఏదేమైనా కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలనేది నా అభిప్రాయం. మరి దీని యొక్క అంశం మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.